అవి వర్ణించలేనివి అతి తొందరలో ఈ అరాచక పరిపాలనని కరిమేయటానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ సమస్యలు చెప్పుకోవటం ఈ పరిపాలనని కరిగింపడానికి మేము సిద్ధంగా ఉన్నాము ఇలాంటి మంచి వ్యక్తిని గెలిపిస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు అంటే మీకు అభిమానం చంద్రబాబు నాయుడు అంటే అభిమానం మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు రేపు వస్తుంది ఈ చంద్రబాబు నాయుడు అంటే అభిమానం అప్పుడు కూడా చెప్పాను ఇప్పుడు కూడా చెప్తున్నాను ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో మంచి పని చేస్తారని చెప్పి అప్పుడు కూడా చెప్తున్నాను ఇప్పుడు కూడా చెప్తున్నాను కాకపోతే ఈ నియోజకవర్గంలో ఆయన తప్పిదం చేశారు పొరపాటు చేసి ఒక అవినీతి పరుడికి టికెట్ ఇచ్చాను కాబట్టి ఈ కావల నియోజకవర్గంలో కూడా నేను వ్యతిరేకం ఆయనకి కాబట్టి నేను సదస్సు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను నేను మంచికి ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాను